నీ దాసులమైన మేము సిద్ధముగానున్నాము.
నీ దాసులమైన మేము సిద్ధముగా ఉన్నాం.
సితార చమత్కారముగా వాయింపగల విచారించుటకై విచారించుటకై మాకు సెలవిమ్ము.
సితార చమత్కారముగా వాయు ఒకరిని విచారింప విచారించుటకై మాకు సెలవిమ్ము.
దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి పట్టినప్పుడల్లా అతడు సితార చేత పట్టుకొని వాయించుట చేత బాగుపడదవని
దేవుని యొద్ద నుండి ఆత్మ వచ్చి నిన్ను పట్టినప్పుడెల్లా అతని సితార పడదు. దావీదుకి స్తుతించే ఉంది, ఆరాధించే గుణం ఉంది. అందుకే స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన పరిస్థితిని మారుస్తుంది, వాక్యము జీవితాన్ని మారుస్తుంది.
పరిస్థితి.
ప్రియమైన వాళ్ళ, స్తుతి ఏం చేస్తుందంట? దావీదుని వెతికేలాగా చేసేది. దావీదు వాయిస్తే ఉన్న దుర్గతి బయటికి పారిపోతుంది. ఈ రోజు ఆరాధనలో ఆ విధంగా ఉండాలంటే ఆరాధనలో పూర్తి తన్మయపోతున్నాం. మన మనసు ఒక్క దిక్కున, మనసు ఒక్క దిక్కున ఉండకూడదండి. మనసు మనిషి రెండు కలిసి దేవుని సన్నిధిలో ఉన్నాయి కాబట్టి దేవునిని పూర్ణ హృదయంతో మనం ఆరాధించాలి. పూర్ణ హృదయంతో ఎప్పుడైతే ఆరాధిస్తామో మనలో ఉన్న దురాత్మలు బయటికి పోతాయి. దేవుడి యొక్క ప్రత్యక్షమైన ఆత్మ మన మీదకి వస్తుంది. దేవుడు ఆత్మతో మనం కుమ్మరిస్తాడు, పరిశుద్ధమైన దర్శనం మనకి ఇస్తాడు, ఆయన వెలుగును మనకు చూపిస్తాడు, ఆయన తేజస్సును మనకు కనబరుస్తాడు. ప్రియమైన వాళ్ళ, దావీదు కొరది స్తుతించే యోగ్యత ఉంది. మనకుందా? మనం స్తుతించిన చప్పట్లో కొట్టనేది బలహీనం, కళ్ళు మూయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం. ఆరాధిస్తున్నాం, మనం ఎవరిని ఆరాధిస్తున్నామట చెప్పండి? సృష్టికర్త అయిన దేవుని ఆరాధిస్తున్నాం. అంటే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలి? చాలా వినయముగా, విధేయతగా ప్రవర్తిస్తూ మనం ఆరాధిస్తున్న సమయంలో తన ఆత్మ మన మీదకి వచ్చే విధంగా ఆయన్ని మనం ఆహ్వానించాలి. ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు, నీ ఆత్మతో నన్ను నడుపు, నీ పరిశుద్ధ ఆత్మతో నన్ను వెలిగించు, రగిలించు, మండించు అని మనం ఆరాధనలో మనము ఏకీభవిస్తూ, ఒకరు ఒకరు ఏకీభవిస్తూ చప్పట్లతో, సునాదాలు, నాదాలతో, వాయిద్యాలతో, తాళాలతో మనం ఆరాధించాలి. హల్లెలూయా. దాన్ని మనం ఏం చేద్దాం? ఆరాధిస్తున్నప్పుడు ఒకరు చప్పట్లు కొట్టరు. మరి ఆత్మ మన మీదకి ఏమవుతుంది? మనలో ఉన్న దురాత్మ దారిలో వెంటబడి వచ్చి మీలో ప్రవేశించిందేమో, మీరు దురాత్మ బయటికి పోవాలంటే, కొత్త ఆత్మ మీలో రావాలంటే దానికి కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? పరిపూర్ణమైన ఆత్మతో ఆరాధన ఆరాధన సమయంలో బయటికి పోయి పరిశుద్ధాత్మ మీ మీద. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, స్తుతించే గుణము ఉంది. అందుకనే దేనిన్నా జయించగలుగుతున్నాడు. స్తుతి ద్వారా ఏం చేస్తాడు? దురాత్మను బయటికి తీసుకొస్తున్నాడు. మనం తీసుకురాగలమా?
చెప్పండి, తీసుకురాగలమా? కష్టం. ఎందుకు? మనకి బద్ధకం, మనకి బలహీనత, మనకు అనుకున్న వెంటనే కార్యం జరిగిపోవాలి. మనకి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ మూడు పూటలకి మూడు మాత్రలు రాశారు. మధ్యాహ్నం ఉదయం వేసుకోమని చెప్పాడు, ఏదైనా తినేసి. తర్వాత మధ్యాహ్నం వేసుకున్నాం, మళ్ళీ సాయంత్రం వేసుకోమన్నాడు. బట్ ఉదయం వేసుకున్నాం, తగ్గలేదు. మళ్ళీ మధ్యాహ్నం వేసుకున్నాం, తగ్గలేదు. మనం వెంటనే డాక్టర్ను మార్చేస్తాం. ఉదయం మాత్ర వేసుకున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆడికి ఫీజు రెండు వందలు ఇచ్చాను, ఏంటి ఈ మూడు వందలు ఖర్చు. ఉదయం మాత్రం వేసుకోమని వేసుకున్నాను, మధ్యాహ్నం కూడా వేసుకోమన్నాడు, వేసుకున్నాను. ఆ దిక్కుమాల డాక్టర్ ఇచ్చిన మాత్రల వల్ల నా జ్వరం తగ్గలేదు అంటే వెంటనే సాయంత్రం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాంలే, ముందరి సమాధానం. వెంటనే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాంలే. సో మూడో మాత్ర వేసుకోకుండా మనం డిసైడ్ అయిపోతాం. అవునంటారు కాదంటారు? మరి దావీదుకి నాకు ఒక్కడే దేవుడు, నాకు ఒక్కడే దేవుడు, నాకు వేరే దేవుడు లేడు, నాకు ఒక్కడే దిక్కు, నాకు ఆధారం ఆయనే, నా సమస్తం ఆయనే, నా జీవం ఆయనే, ఆయన ద్వారా సాధ్యము అని ఆయన మీద పరిపూర్ణమైన నమ్మకంతో దావీదు స్తుతించేవాడు. హల్లెలూయా. ఈ స్తుతిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు కూడా కొంతమంది హేళన చేస్తూ ఉంటారు. ఏంటి ఆమె భయంకరమైన భాషలో మాట్లాడుతుంది, ఏదేదో డ్యాన్స్ చేస్తుంది అంటుంటాం. పొరపాటుని దాన్ని అపహాస్యంగా చూడకండి. ఎందుకంటే దావీదు మందసం తీసుకొచ్చినప్పుడు మందసం తీసుకొచ్చినప్పుడు పరవశించి నాట్యం చేస్తుంటే తన భార్య మేడ మీద చూసి సౌలురాజు కుమార్తె ఎవరంటే మీకాలు, మీకాలు కదమ్మా, మేడ చూసి ఈడేటి ఉన్నాడు, ఈ రాజుకు అల్లుడై ఉండి స్థితి ఏంటి, ఈ పద్ధతి ఏంటి, ఈ గతి ఏంటి, వీడు ఇలాగ డ్యాన్స్ వేస్తాడు ఊరి మీద ఒక తాగుబోతులాగా అని హృదయంలోంచి అనుకుందట. వెంటనే దేవుడు తన సంతానాన్ని బంద్ చేసేసాడు, ఆఫ్ చేసాడు, గర్భఫలాన్ని ఆపేశాడు. గొడ్రాలుగా ఉంది జీవితాంతకాలం. ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని యొక్క మహాశక్తి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆగిపోతూ ఉంటాయి, అవి మనం గమనించుకోము. కానీ దావీదు పరిపూర్ణముగా ప్రార్థించేవాడు, పరిపూర్ణంగా విశ్వాసం కలిగి ఉన్నాడు, పరిపూర్ణముగా స్తుతించేవాడు. ఈ ఐదు గుణాలు, మూడు గుణాలు ఎంత శ్రేష్టంగా చూడండి. నాలుగో గుణం చూసుకుందాం. దావీదు నాలుగోది వాక్యం. వాక్యం పట్ల దేవుడు మాట విన్నందుకు శ్రద్ధ కలిగి ఉండేవాడు ఆయన. దేవుడు మాట విన్నందుకు, దేవుడు స్వరమును, దేవుడు వాక్యములను, ఏదైనా సరే దేవుని పని కొరకు ప్రత్యేకంగా తన యొక్క అవయవాలన్నీ పనిచేసేవాడు. అందుకే దేవుని మాటలు విన్నందుకు కూడా చాలా ఇష్టపడే, ఒక ప్రవక్త చెప్పిన మాటలు కూడా విన్నందుకు ఇష్టపడేవాడు ఆయన.
అది కానివాడు అంగీకరించేవాడు. ఈరోజు దైవ సేవకుని మాట మనం అంగీకరించాం. సో బైబిల్ గ్రంథంలో ఉన్న మాటని మనం అంగీకరించాం. యోహాను నలభై ఏడవ వచనం మాట్లాడుతుంది, దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాట వింటాడు. దేవుని సంబంధి కాకపోతే వాడు విండు. నేను దేవుని బిడ్డనని చెప్తే సరిపోదండి, దేవుని మాట వినాలి. దేవుని మాట వినకుండా నేను దేవుని సంబంధి అంటే ఎవడు నమ్ముతాడా? నమ్ముతాడా? చర్చికి వెళ్తే సరిపోయిందా? ప్రభుత్వం తీసుకుంటే సరిపోయిందా? వాక్యం వింటే సరిపోయిందా? వినడం కాదు కావాల్సిన దేవుడికి, అనుసరించడం కావాలి. వాక్యములో నువ్వు జీవించాలి. నువ్వు వాక్యములో జీవించగలిగినప్పుడే దేవుడు నీ పక్షాన నిలబడతాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, ఐదు చూసుకుందాం, ఉపవాసం. ఇక్కడ ఐదోది ఉపవాసం. ఈరోజు ఎంతమంది ఉపవాసం చేయడానికి ఇష్టపడతారు చెప్పండి? నేను ఉపవాసం చేస్తానని. ఈ మధ్యకాల సమయంలో మూడు దినములు ఉపవాసం ఉంటాయి మన హోలీ ప్రేయర్ సంఘం నుంచి. చాలా రోజుల తర్వాత కఠినమైన నిర్ణయం ఎన్నోసార్లు అన్నాను, ఒక రోజంతా దేవుని మందిరంలో ఎనిమిది నాలుగు గంటలు ప్రార్థన చేసుకుందామని చెప్పాను చాలాసార్లు. కానీ దాన్ని జరిపించట్లేదు. ఏదో బలహీనతలు, మీకున్న సమస్యలు, మీకున్న ఉద్యోగమైన ప్రాబ్లమ్స్, నాకున్న టెన్షన్స్, ఇవన్నీ కలిపి దేవుని పనికి దూరం అయిపోతున్నాను. నేను దూరం అయిపోతున్నాను, మిమ్మల్ని దూరం చేస్తాను. మిమ్మల్ని ఆత్మీయంగా నడిపిస్తూ ఉండాలి. వంట చేసేవాడికి రోజు వంటలు చేస్తూ ఉంటేనే చేస్తూ ఉంటేనే రుచికరంగా వండగలరు. ఏదో రోజున పదిహేను రోజులు వంట మానేసాడు అనుకోండి, వాడు వంట చేయలేడు. నేను బాగా చెప్తాను, ఆలోచించండి. ఈ మాట స్పష్టంగా అర్థం చెప్తాను. ఇప్పుడు మన కీబోర్డు ప్యాడ్స్ కొన్నాం, ఇంచుమించు తొంభై వేల రూపాయలు అయింది. కీబోర్డు బాగా, ఈ ప్యాడ్స్ బాగా ప్లే చేస్తాడు మనీ కొడుకు, తెలుసు కదా మనందరికీ, పైన మనీ కొడుకు బాగా ప్లే చేస్తాడు, చాలా బాగా కొడతాడు. కానీ ఆ వేరే కీబోర్డ్ వేరే ప్యాడ్స్ లోంచి కొన్ని రిథమ్స్ మనం ప్యాడ్స్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఒక పెన్ డ్రైవ్ కావాలి. ఆ పెన్ డ్రైవ్ నుంచి ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులో తీసుకొచ్చి మన ప్యాడ్స్లో ఎక్కించుకోవాలి. సో నాకు తెలుసు అన్నాడు. ఓకే, తెలుసు అంటే నాకు ఆనందం వచ్చింది. ఎందుకంటే ఇది ఎవరి దగ్గరికి వెళ్ళినా రెండు వేలు మూడు వేలు అడుగుతారు ఇంచుమించు. కాసులో ఉండే ఐదు వేలు మాట్లాడారు, రిథమ్స్ నాలుగు నాలుగైదు రిథమ్స్ అయితే ఐదు వేలు కావాలి ఒకరికి. ఏంట్రా బాబు మరొక ఐదు వేలు పెట్టుబడి పెట్టాలా అనుకుని నా తోటి సహాయకుడైన దైవ సేవకుడు కుమారుడు, దైవ సేవకుడు మరణించాడు. ఆ కుమారుడికి ఫోన్ చేసి అడిగాను, బ్రదర్ ఇలా ఉంది తమ్ముడు అంటే అన్నయ్య వచ్చి తీసుకెళ్ళండి అన్నాడు. నేను వెంటనే పెన్ డ్రైవ్ కొన్నాను. పెన్ డ్రైవ్ కొని మనీ కొడుకు ప్రదీప్ ఫోన్ చేశాను, తమ్ముడు నువ్వు రా కిందకి, కిందకి వస్తే నువ్వు ఇలాగ మనం చేద్దామని నాకు వచ్చి అన్నాడు. సరే వచ్చాను, వచ్చేసాడు. ఎలా మిత్రం కాదు, ఆ ప్యాడ్స్లో ఉన్న మ్యూజిక్ అని చూశాడు. మన ప్యాడ్స్లోకి దాన్ని ఫార్వర్డ్ చేయడానికి మెమొరీ కార్డు పెన్ డ్రైవ్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఫార్వర్డ్ చేస్తాడు. అయిపోయింది, అయిపోయింది అన్నాడు, అయిపోయింది అన్నాడు. తీసేసాడు మెమొరీ కార్డు జేబులో పెట్టుకున్నాడు. అయిపోయిందా, వెళ్ళిపోదాం అయిపోదాం. ఒకసారి ప్యాడ్స్ ప్లే చేయాలి, అది చూపించు ఒకసారి చెప్పాడు. ఆల్ ప్యాడ్స్ మావి కాదు, ఒక్కటి కూడా సౌండ్ రావట్లేదు.
ఒకటి కూడా సౌండ్ రావట్లేదు, అదే మ్యూజిక్ రావట్లేదు అండి. పాస్టర్ గారు ఏమి సౌండ్ రావట్లేదు, వాల్యూమ్ పెంచాడు, అక్కడ పెంచాడు, ఇక్కడ పెంచాడు, సౌండ్ రావట్లేదు. ఏమైంది? ఏం అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు బాబు. ఆరు ప్యాడ్స్ పోయి ఏముంది, మీ దాడు యాభై ఒక వెయ్యి రూపాయలు కొన్నాను మొన్నే, ఏమైతే ప్రాబ్లం బాగా చెక్ చేయాలి. మళ్ళీ మన దగ్గర ఉన్న ఈ పెన్ డ్రైవ్ తీసి అందులో పెట్టి అందులో వచ్చి మళ్ళీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసారు. అప్పుడు వాయిస్తే మళ్ళీ వాయిద్యాలన్నీ వస్తుంది, మ్యూజిక్ అంతా వస్తుంది. సరే మళ్ళీ మళ్ళీ ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేసి ఏదో చేశాడు. అన్నీ మన దాంట్లో కూడా వస్తే పాస్టర్ గారు సరే పదం పదం అబ్బాయికి thanks చెప్పేసి చాలా చాలా సంతోషం తమ్ముడు, నాకు చాలా బాగా హెల్ప్ చేస్తాం, నాకు ఇంచుమించు రెండు వేల రూపాయలు మిగిలించాం అనుకుని సంతోషంతో జేబులో పెట్టుకుని బండి ఎక్కి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి మా ప్యాడ్స్ ఓపెన్ చేసి ప్యాడ్స్లో పెట్టి ప్లే చేస్తే ఒకటే రావట్లేదు. ఏమైంది రా అంటే ఇందులో రాలేదు అన్నాడు. ఎందుకు రాలేదు? నేను ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం చేశాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం చేయలేదు. ఏమైంది? మధ్యలో గ్యాప్ ఏమైంది? నీకు మతి స్థిమితం వచ్చింది, నిన్ను మర్చిపోయేలాగా చేసింది. ఈరోజు ప్రభుతో నీ కాంటాక్ట్ లేకపోతే ఇంతట మర్చిపోయే స్థితి వస్తుంది మనకి. దేవుడితో సంబంధం కలిగి ఉంటే, వంట మాస్టర్ కంటెంట్ వండుతూ ఉంటేనే.